అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ చింతపెంట కమల గారు రచించినటువంటి స్పర్శ అనే కథ. మరి కథలోకి వెళ్దామా? ప్రణతి హాస్పిటల్లో యాంత్రికంగా పనిచేస్తుందన్న మాటే గాని మనసంతా ఆందోళనగా ఉంది. అయినా ఆలోచనల్ని పక్కకు నెట్టి పని శ్రద్ధగా చేయటానికి ప్రయత్నిస్తోంది. పనిలో ఏమాత్రం పొరపాటు జరిగినా తీసేయటానికి వెనకాడడు యాజమాన్యం. సంజాయిషి అడిగి సింపతి అయినా చూపకుండా మెమో కూడా ఇవ్వకుండా నోటీస్ బోర్డులో పెట్టేస్తారు. రోజు నోటీస్ బోర్డులో చూసుకుని హాస్పిటల్కి వెళ్ళాలి. సంధ్య చీకట్లు దట్టంగా అలుముకున్నాక సంచలిత మనసుతో పని పూర్తయ్యాక బ్యాగ్ భుజానేసుకుని లిఫ్ట్లో ఆరు ఫ్లోర్లు దిగి కారు లాక్ తీసి అందులో కూర్చుని గతాన్ని గుర్తు చేసుకుంటూ డ్రైవ్ చేస్తుంటే కారు తన మార్గంలో అదే దూసుకుపోతోంది. ప్రణతికి తన చిన్నప్పటి సంఘటనలు గుర్తుకొచ్చాయి. పొలంలో పండిన పంటలను బండ్లలోకి ఎక్కించి పాలేర్లు పట్నానికి తీసుకెళ్లి సంతలో విక్రయించి తిరిగి బండి కట్టి ఇంటి దారి పట్టించి వాళ్ళు అందులో తుండు పరుచుకుని ఎడ్లను అదిలించి తుండు మీద హాయిగా పడుకునేవారు. నోట మాట రాని పశువులైనా కానీ యజమానికి నిద్రాభంగం కలగకుండా అలవాటైన దారిలో బండిని లాగుతూ ఇంటికి చేరి ఆగిపోయేవి. అలాగే ప్రణతి కారు కూడా ఇంటికి చేరుకుంటోంది. ప్రణతి తల్లిదండ్రులకు ఒక్కగానొక్క బిడ్డ. తల్లి ఉద్యోగం చేస్తున్నందున సిటీలో పాపం చూసేందుకు సరైన పని వాళ్ళు దొరకనందున తన విధి నిర్వహణకు పాప ఆటంకం కావటంతో పాలు తాగే పసిపిల్ల అనే మమకారం లేకుండా పాపను తన తల్లితో పల్లెటూరికి పంపించేసింది. మాతృప్రేమకు తల్లి పాలకు దూరమై మాటలు రానిదవటం వల్ల తల్లిని చూడాలి, అమ్మ ఒడిలో బజ్జుని పాలు తాగుతూ ఆ స్పర్శలోని అనుభూతికి ఆనందిస్తూ ఆదమరిచి నిద్రపోవాలనే కోరికలతో బిక్కమొహం వేసుకుని తన మీనాల్లాంటి కళ్లతో రేరాజుకై ఎదురు చూస్తున్న కలువలాగా పరిసరాల్ని పరికించి చూసేది. ఆ పసి మనసులోని భావాలను గ్రహించిన అమ్మమ్మ హక్కున చేర్చుకునేది. అమ్మమ్మ ఒడిలో చేరిన మాతృస్పర్శలోని ఆనందం దొరికేది కాదు. అమ్మమ్మ లాలనలో పాలసీసా పదిలంగా పట్టుకుని తల్లి ఒడిలోని తన్మయత్వాన్ని తలుచుకుని తరిస్తూ ఎదగసాగింది. తల్లి సెలవులొచ్చిన పట్నం వదిలి పల్లెకు రాలేని పనులతో ఉండేది. పాపను తీసుకురమ్మని కబురు చేస్తే అమ్మమ్మతో కలిసి అమ్మ దగ్గరికి వెళ్ళినా ఇంట్లో ఉండకుండా బిజీగా తిరుగుతూ తన హోదాకు తగ్గట్టుగా బట్టలు నగలు కొనటమే గాని కూతురుకు కావలసిన ప్రేమను అందించేది కాదు. పాపను అమ్మ బాగానే చూసుకుంటోంది కదా అని అనుకునేది కానీ పాపకు తను కావాలేమో అని ఆలోచించేది కాదు. ఉన్న నాలుగు రోజులు నీ దగ్గర పడుకోబెట్టుకో అమ్మా అని అడిగితే, నా దగ్గర పడుకుంటే నీతో రావటానికి పేచీ పెడితే నీకు నాకు కూడా కష్టమవుతుంది. రాత్రిలో పక్కంతా పాడు చేస్తే చిరాగ్గా ఉండి నాకు నిద్ర పట్టదు. తీరా అక్కడికి వెళ్ళాక బెంగ పెట్టుకుని జ్వరం తెచ్చుకుంటే పాప ఆరోగ్యం పాడవుతుంది అంటూ పాపను ముద్దులాడి మాతృత్వంలోని మమకారాన్ని మర్చిపోయేది. తాతయ్య చేయి పట్టుకుని తప్పటడుగులు వేయిస్తూ ఉంటే తత్తరపాటు నడకలు మాని తమాయించుకుని అనురాగంగా చూసుకున్న అమ్మమ్మే అమ్మగా అనుకుని పెరిగింది ప్రణతి. స్కూలుకు వెళ్లాల్సిన వయసు వచ్చేసరికి ఆ పల్లెటూరులో చదివితే పాడైపోతుందంటూ పట్నం తీసుకొచ్చి తమ ఉన్నత పదవులకు తగిన హాస్టల్ ఉన్న ఖరీదైన కాన్వెంట్లో చేర్పించారు. తమ హోదాకు తగినట్టుగా పిల్ల బాగా చదివి పెద్ద పొజిషన్లోకి వెళ్ళాలి అనే ఆత్రమే కానీ కన్నబిడ్డ కళ్ళల్లో కదలాడే మమతల్ని గ్రహించలేదు ఆ తల్లిదండ్రులు. అంత చిన్న పిల్లని నా అనే వాళ్లకు దూరం చేసి చదవమంటే ఎలాగే? నువ్వు నా దగ్గరుండి టెన్త్ వరకు చదివావు కదా, దాన్ని కూడా అలాగే మన ఊళ్ళోనే చదివించు. పిల్లని వదిలి ఉండటం మాకు కష్టమే, అది ఉండలేదు. రాత్రిళ్ళైనా మీరు కంటపడతారేమో అనుకుంటే మీ ఇంట్లో అయినా ఉంచుకోవట్లేదు. పసిపిల్ల మనస్సు తెలిసి మసలుకుంటే మమకారాలు మరుగున పడకుండా ఉంటాయి. ఉన్న ఒక్క పిల్ల నీకు బరువైతే నేను సక్రమంగానే పెంచుతానులే అని కూతుర్ని మందలించింది ప్రణతి అమ్మమ్మ. నీకు తెలియదమ్మా, ఈ రోజుల్లో చదువులో పోటీ ఎక్కువైన మూలాన మొదటి నుంచి మంచి కాన్వెంట్లో చదివించాలి. మా టైంలో అత్యవసర మార్కులతో పాస్ అయినా కాలేజీలో చదువుకు ఆటంకం ఉండేది కాదు. పల్లెటూరులో చదివిన నా అదృష్టం కొద్దీ పెద్ద ఉద్యోగం సంపాదించాను. నాకున్న తెలివితేటలు దానికి కూడా ఉండాలి కదా అంటూ తల్లి మాటను లెక్క చేయలేదు. పసితనంలో తల్లికి దూరమై తల్లడిల్లిన ప్రణతి బాల్యంలో బాధ్యతగా చూసుకునే అమ్మమ్మ తాతయ్యలకు కూడా దూరమై అన్యమనస్కంగా ఉండి చదవలేక నిరుత్సాహంగా తయారైంది. వారానికి ఒక గంట ఎలాగో వీలు చూసుకుని వచ్చి పిల్ల ఎలా ఉందో చదువులో ప్రోగ్రెస్ గురించి కనుక్కునేవారే కానీ ఆ ఒక్కరోజు ఇంటికి తీసుకెళ్ళి ఆప్యాయతగా చూసుకుని ఆనందాన్నిచ్చి అందించేవారు కాదు. చిన్నపిల్ల కదా అని జాలిపడకండి, బాగా చదివేలా దండించండి, మీ కాన్వెంట్ బాగుందనేగా ఇందులో చేర్చాం అని ప్రిన్సిపాల్కు గట్టిగా చెప్పి వెళ్ళేవారు. వాళ్ళు ప్రణతిని బాగా భయపెట్టి నిర్బంధించి చదివించేవారు. తనలాగే కొంతమంది పిల్లలు హాస్టల్లో ఉండి చదువుతున్నారు. వాళ్ళు అంతవరకు తల్లిదండ్రుల దగ్గరే పెరిగారట. అందుకేనేమో తమ పిల్లల్ని ఎత్తుకుని ముద్దులాడి వెళ్లే ముందు కన్నీళ్లు కారుస్తూ వెళ్ళేవారు. తన తల్లిదండ్రుల్లో అటువంటి అనురాగం కనిపించక తల్లడిల్లేది ప్రణతి. అమ్మమ్మ తాతయ్య వచ్చినప్పుడు మాత్రం మాయదారి చదువులు వచ్చి పిల్లల్ని దూరం చేస్తున్నాయి అంటూ తెగ బాధపడిపోయి ప్రణతిని వదలలేక కన్నీరు కారిస్తూ వెళ్ళేవారు. అమ్మమ్మ తాతయ్యల్లో తల్లిదండ్రుల అనురాగాన్ని పొందుతున్న ప్రణతికి దురదృష్టం తోడైనందున వారిద్దరూ చనిపోవటంతో తల్లిదండ్రులున్న ఒంటరిదైపోయింది. సెలవులకు తల్లి దగ్గరికి వెళ్ళినా చిన్ననాటి నుంచి దూరంగా ఉన్నందున ఫ్రెండ్స్ లాగే గడిచింది కానీ తల్లి బిడ్డల అనుబంధంతో గడవలేదు.
చదువులో కూడా తనకిష్టమైన కోర్సు చదవనివ్వకుండా తమ హోదాకు తగినట్టుగా డాక్టర్ కోర్సు చదివించి లండన్లో డాక్టర్గా చేస్తున్న ప్రశాంత్కిచ్చి పెళ్లి చేశారు. తను ఇంకా చదివి డాక్టర్లోగా జాబులో చేరింది. కొంతకాలానికి నెల తప్పిన ప్రణతికి తన బాల్యం గుర్తుకు రాసాగింది. తను చిన్నప్పుడు పడిన ఆవేదన తన పిల్లలు పడకుండా ఉండాలి. వాళ్ళను దూరంగా పంపకుండా తన దగ్గరే ఉంచుకుని వాళ్ళ ఆలనా పాలనా చూసుకుంటూ మాతృత్వపు మమకారాన్ని అనుభవిస్తూ పిల్లలకు తల్లి ఒడిలోని తన్మయతను పంచుతూ ఏ లోటు లేకుండా పెంచాలని అనుకుంది. రిటైర్ అయినందున ప్రణతి తల్లి డెలివరీకి వచ్చి కొన్ని నెలలుండి పాపను జాగ్రత్తగా చూసుకుంది. పగలు హాస్పిటల్కి వెళ్తూ పాపని పాపని వదలలేకపోయినా రాత్రిళ్ళు సెలవు రోజుల్లోనూ అక్కున చేర్చుకుని అనురాగాన్ని పంచుతూ పెంచుకుంటున్నాను కదా, మా అమ్మ కంటే నేనే నయం అనుకుంది ప్రణతి. తల్లి వెళ్ళిపోయాక అత్తగారు వచ్చి ఆరు నెలలుండి పాపను చూసుకుంది. అత్తగారు వెళ్ళగానే తల్లి వచ్చింది. ఆ విధంగా పాపను రెండేళ్ల వరకు చూసుకుంటూ ఉంటే తను జాబు మానక్కర్ లేకుండా జరిగింది. ఇప్పుడే సమస్య వచ్చింది. తల్లి వెళ్ళిపోవాల్సిన టైం దగ్గర పడింది. మామగారికి ఆరోగ్యం బాగోనందున అత్తగారు రావడానికి వీల్లేదన్నారు, వీలవ్వదు అన్నారు. పాపను బేబీ సిట్టింగ్లో చేరుద్దాము అంటే సరైన సిట్టింగ్ దొరకడం కష్టం. వాళ్ళ పనులు చూసుకోవటానికి ఆటంకమని పిల్లలకి మత్తు మంది ఇచ్చేసి నిద్రపుచ్చేస్తారు. పిల్లల ఆరోగ్యం చెడుతుంది. పాపకు నడక పరుగులొచ్చి పెద్దవాళ్ళను బాగా తిప్పలు పెడుతోంది. అమ్మ తను వెళ్ళేటప్పుడు పాపను తీసుకుని వెళ్తానంటోంది. ఇక్కడ నా ఒక్కదానికి వల్ల అవ్వట్లేదు. అక్కడైతే పని వాళ్ళు ఉంటారు. నాన్నగారి ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంటుంది. పెద్ద వయసులో ఒకరినొకరు విడిచి దూరంగా ఉండటం కూడా కష్టం. నిన్ను నేను అమ్మమ్మ దగ్గర వదిలి వాళ్ళు ఆప్యాయతగా పెంచుతారు కదా అనే ధైర్యంతో నేను నా పదవీ నిర్వహణలో ఏ లోపం రాకుండా పై పదవులకు వెళ్ళగలిగా. రెండేళ్లు పాపతో గడిపావుగా, నీ దగ్గర పాలు కూడా మానేసింది. నేను జాగ్రత్తగా పెంచుతాను. పాప ఆట పాటలు చిలక పలుకులన్నీ సీడీలో ఉన్నాయి. నీకు చూడాలనిపించినప్పుడల్లా సీడీ పెట్టుకుంటే పాప ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది. రోజూ ఫోన్లో మాట్లాడచ్చు. నువ్వు నీ చదువుని సార్థకం చేసుకుంటూ జాబుని జాగ్రత్తగా కాపాడుకో అంటూ హితవు చెప్పి పాపను తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తోంది. తల్లి చెప్పిన మాటలు విని ఖిన్నురాలైంది ప్రణతి. వారసత్వంలాగా తనలాగే తన పాప కూడా తల్లిని వదిలి ఉండాల్సి వస్తోందా అనే ఆశయాలకు నీళ్లు వదులుకోవాలా అనే ఆవేదనతో ప్రశాంత్ని అడిగింది. జాబును మానేసి పాప స్కూల్కి వెళ్ళటం మొదలెట్టాక మళ్ళీ జాబులో చేరతాను, అమ్మతో పంపి పాపను విడిచి ఉండలేను అని. ప్రణి, నాకు కూడా పాపను వదిలి దూరంగా పంపటం ఇష్టం లేదు. మనకింకా గ్రీన్ కార్డు రాలేదు కదా, ఇద్దరం కొత్తగా ఉద్యోగాల్లో చేరిన వాళ్ళమే. మన సంపాదన అంతా ఇంతవరకు మన వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి అన్నీ చూపించి తిరిగి పంపటానికి, నీ డెలివరీకి వచ్చిన వాళ్ళను పోషించడానికి సరిపోతోంది. కొన్ని డాలర్లు ఇండియాకి పంపితేనే మా వాళ్ళు సంపదన పెంచుకుని సుఖంగా ఉంటున్నారు. ఇక ముందు మన జీవితాలకు సరిపడినంత సంపదన సమకూర్చుకోవాలన్నా పాప భవిష్యత్తు కోసం అన్నా మనిద్దరం సంపాదిస్తేనే సరిపోతుంది. ఇప్పుడు నువ్వు జాబ్ మానేస్తే నీ సీనియారిటీ ఎక్స్పీరియన్స్ కట్ అయి మళ్ళీ మొదటికొస్తుంది. నువ్వు కూడా ఆలోచించి నిర్ణయించుకో అన్నాడు దీర్ఘోపన్యాసంలా వివరించి చెప్తూ. రేపే పాప ఇండియాకు వెళ్ళిపోతోంది. దాని మాటలు చేష్టలు మరిచి ఎలా గడపాలి? అది వెళ్ళిపోతే ఇల్లంతా బోసిపోతుందే అని మదన పడిపోతూ ఇంట్లోకి చేరుకుంది ప్రణతి. అంతవరకు అమ్మమ్మ చేత సపర్యలు చేయించుకుంటూ అమ్మకు దూరంగా ఉన్న పాప తల్లొచ్చే టైంకి గుమ్మం దగ్గరే తచ్చాడుతూ తల్లిని చూడగానే ఆమని రాకకు కోయిల పరవశించి గొంతు సవరించుకుని కూ అన్నట్టుగా ముఖం పద్మంలా విప్పార్చుకుని కిలకిలా నవ్వుతూ పరుగున వెళ్ళి తల్లిని చుట్టేసింది, కళ్ళు మిలమిలా మెరుస్తూ. ప్రణతి కూడా ఆర్తిగా పాపను హృదయానికి హత్తుకుని తమకంగా పాపను ముద్దులాడుతూ తన గదిలోకి తీసుకెళ్ళింది. అంతవరకు మనవరాలి ప్రవర్తనను పరిశీలిస్తున్న ప్రణతి తల్లి తల్లి కూతుళ్ల కలయికను చూసి మాతృస్పర్శలోని కమనీయమైన ఆనందాన్ని కన్నపేగుని ఆర్తిగా ఎదకు అద్దుకుని పరవశిస్తున్న వాళ్ళిద్దరినీ తన కెమెరా తెచ్చి క్లిక్ మనిపించి అందులో బంధించింది. స్త్రీ ఎంత చదువుకున్నా కడుపు పంటపై ఉన్న వాత్సల్య అనురాగాల ముందు ఎన్ని కోట్ల ధనమున్నా తృణప్రాయంగా ఎంచి కన్నపేగుని అతి పదిలంగా కనుసన్నంలో దాచుకోవాలనుకుంటుంది. తల్లి కొట్టినా తిట్టినా అమ్మను పెనవేసుకుని ఆ ఆనందంలో అన్నీ మర్చిపోతారు కపటం ఎరగని పసిపిల్లలు. ఇదేనేమో సృష్టిలోని రహస్యం, ప్రకృతి ప్రసాదించిన వరం. భార్య ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నా తనువుని కాస్త దెబ్బ తగిలితే తనువుకి అమ్మ అనే ఉచ్చరిస్తారు. అమ్మ అనే పదంలో అంత అద్భుతమైన పవిత్రత దాగుంది. అందుకే మొదట మాతృదేవో భవ అనే పదాన్ని ఉచ్చరించమంటారేమో అనుకుంటూ ప్రణతి దగ్గరికి వెళ్ళింది. ప్రణతి మొహంలోని బాధను చూస్తుంటే పాపను వదిలి ఉండలేదేమో అనిపిస్తోంది. పాప కొద్ది రోజులు బెంగపెట్టుకున్నా పసిపిల్ల కాబట్టి తొందరలోనే మర్చిపోతుంది. తమకు కావలసిన వస్తువు కోసం ఏడ్చి సాధించాలనుకుంటారు పిల్లలు. అది అందనిదని తెలిస్తే ఏడ్చి ఏడ్చి దానిపై కోరికను వదులుకుంటారు. ప్రణతి కూడా రెండు రోజులు బెంగపెట్టుకున్న తర్వాత హాస్పిటల్ పనులు బిజీగా ఉండి మర్చిపోవచ్చు అనుకుంటూ కూతురి మొహం కేసి చూస్తే పాపను పెనవేసుకుని కన్నీరు కారిస్తోంది. పాప తన బుల్లి చేతులతో తల్లి కన్నీటిని తుడుస్తూ, ఏలవకమ్మా, నేను అమ్మమ్మతో వెళ్ళనుగా, నీ దగ్గరే ఉంటాగా అంటూ తల్లిని ఓదారుస్తోంది. ఆ తల్లి కూతుళ్ళ అనుబంధాన్ని త్రెంచి వేస్తున్నానా నేను అనే బాధతో ఆర్తిగా వాళ్ళిద్దరూను అక్కున చేర్చుకుని అనునయ వాక్యాలతో వాళ్ళిద్దరినీ ఊరడించడానికి ప్రయత్నించి విఫలురాలై ఆర్ద్రత నిండిన బరువైన హృదయంతో తన గదిలోకి వెళ్ళింది. రేపే పాప ఇండియాకు వెళ్ళిపోతుంది అనుకుంటూ పాపకు అన్నం కలిపి కొసరి కొసరి కడుపు నిండా తినిపించింది. నిద్రపుచ్చుతూ మళ్ళీ ఎప్పటికి చూడగలుగుతానో అని కన్నీరు మున్నీరుగా విలపిస్తూ నేను మాతృత్వ మమకారాలను మర్చిపోవటానికి తల్లడిల్లినట్టుగానే పాప కూడా తల్లిని విడిచిన లేగదూడలా తల్లడిల్లుతుందేమో. తల్లి స్పర్శకు దూరం చేసి తప్పు చేస్తోంది తను.
పూర్వ రోజుల్లోనే నయమేమో, చదువు లేనందున ఇంటి పట్టు నుండి పిల్లలని పెద్దలని బాధ్యతగా చూసుకుంటూ తిరుగుబాటు ఆలోచనలను తమ మనసులోకి రానివ్వకుండా తమ బాధ్యత అనుకునేవారు స్త్రీలు. తరాలు మారి స్త్రీలు చదువుకున్నందున తమ ఆర్థిక పరిస్థితిని పెంచుకుని పురుషులతో సమానత్వం సాధించినా సృష్టిపరంగా స్త్రీలకున్న కొన్ని బాధ్యతలను వదులుచుకోలేక కుటుంబం కోసం చాలా శ్రమపడుతూ సంసార సాగరంలోని ఆటుపోట్లకు బలైపోతున్నారు ఈనాటి స్త్రీలు అని అనుకుంటూ నిద్ర కొరిగింది ప్రణతి. మర్నాడు అంతా కలిసి విమానాశ్రయానికి వెళ్ళారు. కస్టమ్స్ నిబంధనలు పూర్తయ్యే వరకు పాపను గుండెలకు హత్తుకుని కన్నీరు కారుస్తూనే ఉంది ప్రణతి. పాపని అమ్మ, ఫ్లైట్కి టైం అయింది అంటూ ప్రణతి దగ్గరుండి భుజాన్నేసుకుని అమ్మకు టాటా చెప్పమ్మా అంది మనవరాలితో. బేలగా చూస్తూ అమ్మా అన్న పిలుపుకు ఉలిక్కి పడిన ప్రణతి, అమ్మో పాప వెళ్ళిపోతోంది, దాన్ని చూడాలంటే ఈ సముద్రాలన్నీ దాటి వెళ్ళలేదు తను అని అనుకుని పరుగున వెళ్ళి తల్లి చేతుల్లోంచి పాపను తీసుకుని, నో నో, నా పాప నాతోనే ఉండాలి అంటూ పాపను గట్టిగా హృదయానికి హత్తుకుంది. దీన్ని వదిలి నేను ఉండలేను, నా పాప కోసం నేనెంత శ్రమనైనా భరిస్తాను అంది ప్రణతి. అమ్మమ్మ దగ్గర దిగులుగా ఉన్న పాప అమ్మ చేతిలోకి వెళ్ళగానే చెరలోంచి విడుదలైన పక్షిలా కిలకిల్లాడుతూ చిరునవ్వు చిందిస్తూ తల్లిని పెనవేసుకుపోయింది. ఆ ఇద్దరి కలయికను చూసి అక్కడున్న వారంతా పరిస్థితిని అర్థం చేసుకుని తల్లి బిడ్డల బంధాన్ని చూసి ముందు ఆశ్చర్యపోయినా తర్వాత చప్పట్లు చరిచారు సంతోషంగా. ప్రణతి తల్లి తన కూతురు కేసి మనవరాలు కేసి చూస్తూ చెయ్యబోయిన తప్పుని సరిదిద్దుకున్న దానిలా సంతృప్తిగా చూసి ఫ్లైట్ ఎక్కడానికి లోపలికెళ్ళింది ఆనందంగా చెయ్యి ఊపుతూ. అదండి కథ. ఎంత చక్కగా ఉంది చూడండి. ఆ తల్లి ఏమో నా కూతురు ఇబ్బంది పడుతోంది, నా కూతురు కొంచెం కష్టాల్లో ఉంది, అంటే పిల్లలు చూసుకోలేక ఇంట్లో భర్తని అందరినీ చూసుకోలేక ఇబ్బంది పడుతోందని ఆమె తీసుకెళ్ళటానికి ప్రయత్నిస్తే ఆ కూతురు వెళుతుందా? ఆ కూతురు కూడా వెళ్ళలేదు, ఈ తల్లి కోసమే ఆరాటపడుతుంది. చూడండి, అసలు తల్లి, అమ్మమ్మ, కూతురు వీళ్ళ ముగ్గురి ఈ కాంబినేషన్ సూపర్గా డెవలప్ చేశారు కమల గారు. అది మాత్రం వాస్తవం. ఈ కథ కూడా విశాలాంధ్రలో ఏప్రిల్ రెండు వేల మూడులో ప్రచురితమైంది. Thank you, thank you very much.